షాలోమ్. సండే స్కూల్కి ఈ సండే ఈవినింగ్ బైబిల్ స్టడీకి ఆహ్వానిస్తున్నాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 17, 18 వచనాల్ని మనం చదువుకుందాం. 16 కూడా చదువుకుందాం. 16, 17, 18 మూడు వచనాల్ని మనం చదువుకుందాం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మను పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులై ఉండుడి. మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి. వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరంలో మిమ్మల్ని కొరడాలతో కొట్టింతురు. వీరికిని అన్ని జనులకును సాక్ష్యార్థమై వారి నిమిత్తము వీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్, ఆమేన్. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 16వ వచనం చెప్పేశాను. ఇదిగో తోడేళ్ల మధ్యకును గొర్రెల మధ్య గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులనై ఉండుడి అనే మాట నేను చెప్పాను. తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా, తోడేళ్ళు క్రూర జంతువులు, గొర్రెల్ని మేకల్ని వేటాడి, చిన్న చిన్న జంతువుల్ని వేటాడి చంపుకు తింటాయి. చిన్న చిన్నయే కాదు, ఈ తోడేళ్ళు నార్త్ పోల్లో అయితే యాక్ అంటారు కదా, జడల బర్రెలను కూడా అవి వేటాడుతూ ఉంటాయి. అలాగే మన ఫారెస్ట్లో ఆఫ్రికాలో ఉంటున్న అడవుల్లో దున్నపోతులను కూడా అవి వేటాడుతూ, సింహాలు పుల్లే కాకుండా తోడేళ్ళు కూడా వేటాడుతూ ఉంటాయి. కుక్కలు కూడా, వైల్డ్ డాగ్స్ అంటారు కదా, అవి కూడా వేటాడుతూనే ఉంటాయి. గొర్రెలు అనేసరికి వాటికి లోకువ. గొర్రెల్ని అవి చంపుకొని తినేస్తాయి, హాని తలపెడతాయి. అదేవిధంగా లోకంలోకి నేను పంపిస్తున్నాను, లోకంలో ఉన్న వారందరూ తోడేళ్ల వంటి వారు, క్రూరమైన ప్రజలు కనుక మీరు ఎలా ఉండాలి, ఎలాగా మసలుకోవాలి అంటే పావురం వలె వివేకంగా ఉండాలి అన్నాడు. రెండోది పావురం వలె
వివేకులు,
అదే పాముల వలె వివేకులు, చాలా వివేకంగా ఉండాలి.
పావురముల వలె నిష్కపటులు,
పాము కోబ్రా ఏ విధంగా అయితే తెలివితేటలతో తప్పించుకుంటూ ఉంటుందో అదేవిధంగా తెలివితేటలతో తప్పించుకోవాలి అని చెప్తున్నాడు. రెండోది పావురం వలె నిష్కపటులు, కపటం లేని వారే ఉండాలి.
నిష్కపటులు,
అంటే ప్రజలు దేవుని సువార్తకు వ్యతిరేకంగా తిరగబడుతున్నప్పుడు మనం వాళ్ళని చంపేయడం కానీ, వాళ్ళ ఇల్లు తగలబెట్టేయటం కానీ, ఇప్పుడు మణిపూర్లో అయ్యే జరుగుతున్నాయి అల్లర్లు. అక్కడ చంపేయడాలు, ఇల్లు తగలబెట్టేయటాలు జరుగుతూ ఉన్నాయి. అంటే కుకీల్ని నానా చిత్రహింసలు చేస్తున్నారు మైతీలు. మైతీలు అంటే హిందువులు, కుకీలు అంటే క్రైస్తవులు. క్రైస్తవులకి అక్కడ శ్రమలు వస్తున్నాయి. కానీ ప్రధాని నరేంద్ర మోడీ ఇంతవరకే ఏ విధమైన స్టేట్మెంటు ఇవ్వకుండా తప్పించు తిరుగుతున్నాడు. మరి ఐరోపా దేశాల్లో ఉంటున్న క్రైస్తవులు అందరూ ఆయన్ని ఏం ప్రశ్నిస్తున్నారు నాకైతే తెలియదు. కానీ తప్పనిసరిగా మరి ఆ విషయంలో చాలా సీరియస్గా ఉండాలి క్రైస్తవులు అందరూ కూడా. అందుకే మోడీ మీద ఒత్తిడి తీసుకుని రావాలి. ఈ పాస్టర్లు ఏం చేస్తారంటే దశంభాగాలు కానుకలు లెక్కెట్టుకోవటమే కానీ అసలు ఆ దేశంలో ఏం జరుగుతుందో అనేది వారు లెక్కించట్లేదు, పట్టించుకోవట్లేదు. అందుకే నేను చెప్పేది ఏంటంటే క్రైస్తవులకు వ్యతిరేకంగా ఏది చిన్న ఇది జరిగినప్పుడు కూడా ఇంచుమించుగా క్రైస్తవులు 20 కోట్ల మందికి పైగా ఉన్నారు ఇండియాలో, 20 కోట్ల మందికి పైగా. అలాగే ఇస్లాం మతానికి సంబంధించిన వాళ్ళు 30 కోట్లకు పైగా ఉన్నారు. ఇక్కడే 50 కోట్ల మంది అయిపోయారు. బౌద్ధులు కూడా ఇంచుమించుగా 50 కోట్లు పైగా ఇండియాలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లు ఉన్నారు వాళ్ళు. హిందువులు చాలా తక్కువ మంది అనమాట. ఇండియాలో మాత్రం 50-50 ఉంటారు. హిందూ నాన్ హిందూ అనేది 50-50 ఉంటారు. మైనార్టీస్ 50% ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే ఒక వర్గం మీదకి దాడి జరుగుతున్నప్పుడు రెండో వర్గం దాన్ని ఖండిస్తూ ఉండాలి. అలా లేకుండా ఎవడు బతుకాడే బతుకుతున్నాడు కనుక ఇక్కడ శ్రమలు వస్తున్నాయి. పైగా క్రిస్టియానిటీ అనేది ఒక ప్రత్యేకమైన సిద్ధాంతం కనుక దీనికి ఎవడు సపోర్ట్ చేయడు, మనకు సపోర్ట్ చేసేవాడు ఎవడు లేడు. క్రైస్తవులకి క్రైస్తవులే దన్ను నిలిచి సపోర్ట్గా నిలిచి నిలబడి పోరాటం చేయాలి అని నేను తెలియజేస్తున్నాను. అది మనం చెప్పుకున్నాం. 17వ వచనం నుంచి నేను ఇప్పుడు కొద్ది నిమిషాలు మాట్లాడిన తర్వాత ఇంకొక ఎపిసోడ్లోకి వెళ్తాను నేను. మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి అన్నారు.
జాగ్రత్త పడు.
జాగ్రత్త పడుడి, మనుష్యులను గురించి జాగ్రత్త పడుడి. ఏ మనుష్యులు అంటే ఏంటి? శత్రువుల?
లేకపోతే హాని తలపెట్టేవారా అంటే అదేం కాదు. కానీ మొత్తానికి మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి. ఇచ్చకపు మాటలు మాట్లాడేవారు, వ్యతిరేకంగా జీవించే మతాల వారు, ఇలాగ చాలామంది ఉంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఉన్నవి లేనట్లుగా లేనివి ఉన్నట్లుగా కల్పించి వాళ్ళకి చెప్తారు. హిందూ మతం అనేసరికి అంటే ఇండియాలో హిందూ మతం ఎక్కువగా ఉంది కనుక వాళ్ళు చాలా శాఖోపశాఖలు ఉన్నాయి. అయినప్పుడు కూడా వాళ్ళందరూ ఒకటే. 33 కోట్ల మంది దేవీ దేవతలను ఆరాధించే ప్రజలందరూ కూడా ఏమంటారంటే మేము ఒక్క దేవుణ్ణే ఆరాధిస్తున్నాం అంటారు. వాస్తవానికి ఒక్క దేవుడు కాదు, 33 వేల కోట్ల మంది, 33 కోట్ల మంది, 33 కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నారు అంటాడు. 33 కోట్ల మంది, 33 వేల కోట్లే, 33 కోట్లు కాదు, 33 వేల కోట్ల మంది దేవీ దేవతలు. అయితే ప్రపంచ జనాభా ఎంత, ఆ దేవీ దేవతలను ఆరాధించే ప్రజలు ఎంతమంది ఉన్నారంటే 70 కోట్లే హిందువులు ఉన్నది ప్రపంచవ్యాప్తంగా. 70 నుంచి మహా అయితే 80 కోట్లు అంతే. అయితే వాటికి ఎన్ని రెట్లు దేవీ దేవతలు వారు కలిగి ఉన్నారో, అయితే పంది, కుక్క, కోతి, పిల్లి ఇలాగా యానిమల్స్ కూడా వాళ్ళ దృష్టిలో దేవీ దేవతలే. అందుకనే వాటి విషయంలో సువార్థికులు ఏమన్నా మాట్లాడుతూ ఉంటున్నప్పుడు వాళ్ళు సువార్తకు వ్యతిరేకంగా ఆ ప్రజలందరినీ రెచ్చగొట్టేసి క్రైస్తవ్యానికి వ్యతిరేకంగాను, సువార్తను చెప్పేవారికి వ్యతిరేకంగాను చేసి ఆటంకపరుస్తున్నారు. జై శ్రీరామ్ అనుకుంటా నినాదాలు చేసుకుంటూ వ్యాన్ని అడ్డగించడం, వ్యాన్ ఎక్కి వ్యాన్లో ఉంటున్న న్యూ టెస్ట్మెంట్లు కృత నిబంధనలు తీసుకెళ్ళి తగలబెట్టేయటం, చింపేయటం, అద్దాలు బద్దలు కొట్టేయటం, పాస్టర్లను కొట్టడం, తిట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అప్పుడు మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా ప్రతిఘటన చేయాల్సిందే, అడ్డగించాల్సిందే. వారిలో ఒంటరి వాడు 1000 మంది జగనమగును అన్నాడు దేవుడు. ఒకడే 1000 మందికి సమానం అన్నాడు. దేని విషయంలో సమానం? యుద్ధం చేయటంలో సమానం, పోరాడటంలో సమానం. క్రైస్తవులు పోరాడవలసిన అది సమయం వచ్చింది, తప్పనిసరిగా వచ్చింది, దాక్కోకూడదు, పోరాడాలి. రైట్స్ కోసం మనం పోరాడాలి, గవర్నమెంట్ మీద పోరాడాలి. రెండవది, మన శత్రువులు మన మీదకు వచ్చినప్పుడు తప్పనిసరిగా వాళ్ళ మీద అటాక్ చేయాలి, తప్పనిసరిగా అటాక్ చేయాలి అనమాట. అది తెలియకుండా క్రైస్తవులు జీవించేస్తూ ఉన్నారు వాళ్ళు.
క్రైస్తవులు అంటే ధైర్యవంతులుగా ఉండాలి, రెండోది బలవంతులుగా ఉండాలన్నమాట. ఆ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది దేవుని రాజ్యం నిమిత్తం నేను చెప్పేది. దేవుని రాజ్యం నిమిత్తం, మన కోసం మనం కాదు, దేవుని రాజ్యం నిమిత్తం. లేకపోతే దేవుని రాజ్యం అంతరించిపోతుంది, మిషనరీలు చచ్చిపోతారు, క్రైస్తవులు చచ్చిపోతారు, క్రైస్తవ పాస్టర్స్ సంఘాలు తగలబెట్టబడతాయి, కొట్టబడతారు. ఇవన్నీ కూడా చిత్రహింసలు జరుగుతాయి. ఎందుకంటే ఇండియాలో పరిస్థితులు తారుమారైపోతున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి కనుక క్రైస్తవులు గమనించాలని మనం చేస్తున్నాను. అందుకనే మనుష్యులను కూర్చి జాగ్రత్త పడుడి అన్నాడు. వారు మిమ్మను మహాసభలకు అప్పగించి, వారు మిమ్మలను మహాసభలకు అప్పగించి.
మహాసభల అప్పగించి
మహాసభ అంటే ఏంటి? మహాసభ అంటే ఏంటి?
చెప్పారు.
మహాసభ అంటే సన్హెడ్రిన్, యూదుల యొక్క పార్లమెంటు సంఘం, పార్లమెంటు సంస్థ. పార్లమెంట్లో ఏం జరుగుతాయి అంటే చట్టాలు అక్కడ చేయబడతాయి అన్నమాట.
చెప్పారు
అయితే నేరం చేసిన వాడిని అక్కడికి తీసుకుని వెళ్తారు, సన్హెడ్రిన్కి తీసుకుని వెళ్ళి అక్కడ విచారణ చేస్తారు. అక్కడ తప్పు చేసినట్లు రుజువైతే అతనికి శిక్ష విధించబడుద్ది.
కొరడా
సన్హెడ్రిన్లో ఎంతమంది ఉంటారు సభ్యులు?
70 మంది.
70 మంది ఉంటారు. మందంటే భారతదేశం ఇండియా పెద్దది కనుక 370 మంది 80 మంది మెంబర్స్ ఉంటారు, ఇక్కడ ఎంపీస్ ఉంటారు. కానీ ఇజ్రాయెల్ దేశానికి 70 మంది సన్హెడ్రిన్ సభ సభ్యులు ఉంటారు. ఈ 70 మంది కూర్చొని తీర్పు తీరుస్తారు. ఇది దేశానికి సంబంధించిన తీర్పు ఒకటి, రెండోది మతానికి సంబంధించిన తీర్పు ఒకటి. ఇది యేసుప్రభు చెప్పింది ఏంటంటే ఇది మతానికి సంబంధించిన తీర్పు. ఈ మత తీర్పులో ఏమని తీసుకొస్తారంటే ప్రభుత్వం మీద కూడా తిరుగుబాటు చేస్తున్నారు అనేది కూడా తీసుకుని వస్తారు. పన్నులు కట్టొద్దు అంటున్నారని యేసుప్రభు మీద తిరుగుబాటు తీసుకొని వచ్చారు. రెండవది నేనే దేవుణ్ణని చెప్పుకుంటున్నాడు అనేది. ఒకటేమో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, రెండోది మతానికి వ్యతిరేకంగా, యోధా మతానికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడుతున్నాడు అనేది తీసుకుని వచ్చారు.
దేవుడు
ఇటువంటివి భారత రాజ్యాంగంలో చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, చాలా ఆర్టికల్స్ ఉంటాయి. కనుక ఏదో ఒక ఆర్టికల్ తీసుకొని వస్తారు, ఈ ఆర్టికల్కి విరుద్ధంగా మాట్లాడుతున్నారండి అని. మొన్న అమిత్ షా మాట్లాడలా, ఏంట్రా బాబు అంబేద్కర్ అంబేద్కర్ అంటారేంట్రా మీరు, ఏ రాముణ్ణి కృష్ణుణ్ణి మీరు తలుచుకుంటే మీకు మోక్షం కలుగుద్ది అని చెప్తున్నాడు. ఎవడు చెప్పింది? రాముణ్ణి తలుచుకుంటే మోక్షం కలుగుద్దని, కృష్ణుణ్ణి తలుచుకుంటే మోక్షం కలుగుద్దని ఎవడు చెప్పాడు? అవన్నీ కల్పిత పాత్రలు లేరు అసలు. హిస్టరీ మనం చూసినట్లయితే, చరిత్ర చూస్తే అసలు ఇండియన్ హిస్టరీలో వాళ్ళు లేనే లేరు. లేనప్పుడు వాళ్ళని ఎలా తలుచుకుంటాం మనం? అంబేద్కర్ అంటే భారత రాజ్యాంగాన్ని రాశాడు, దళిత నాయకుడు, దళితుల్ని ఒక స్థాయిలోకి తీసుకొచ్చింది ఆయన కనుక ఆయన్ని గౌరవిస్తారు వాళ్ళు. అలాగే క్రైస్తవులు కూడా హింసలు కలుగబోతున్నాయి, జరగబోతున్నాయి. సన్హెడ్రిన్కి మిమ్మల్ని అప్పగించినప్పుడు అక్కడ మీకు జైలు శిక్ష విధించబడుద్ది అంటున్నాడు. లేకపోతే కొరడాలతో మీరు కొట్టబడతారు, అక్కడ శిక్షించబడతారు అని యేసుప్రభు చెప్తున్నారు. కనుక ఈ విషయాలు మీరు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి అని యేసుప్రభు వారు డైరెక్ట్గా ఇక్కడ తెలియపరిచారు. కనుక ఆనాడు సన్హెడ్రిన్ ఎలా ఉందో ఈనాడు మన ఇండియాలో ఉన్నాయి సుప్రీంకోర్టు, హైకోర్టు, ఈ స్థానిక కోర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. వీటిలన్నింటినీ పక్కన పెట్టేసి ఇవేం పట్టించుకోవు. క్రైస్తవులు కేసు పెడితే వాళ్ళు ఏం పట్టించుకోరు. వాళ్ళు కేసు పెడితే క్రైస్తవుల్ని నాలా తిప్పలు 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 పెట్టేస్తూ ఉంటారు అన్నమాట. కనుక ఈ విషయాల్లో చాలా జాగ్రత్త కలిగి క్రైస్తవులందరూ సమిష్టిగా పోరాటం చేయాలి అని తెలియజేస్తూ ఈ నా మాటలో ముగిస్తా ఉన్నాను. షాలోమ్.